హాయ్ అండి, నమస్తే. గణేష్ శారీస్ షాప్ నెంబర్ 130 అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కనే ఉంటుందన్నమాట. సో క్రిస్మస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. పండగ మనకి ఆల్రెడీ సేల్ అనేది కూడా బాగా స్టార్ట్ అయిపోయింది. సో టైం కూడా చాలా ఓవర్ అయిపోయింది. కాకపోతే చాలా రోజుల తర్వాత వీడియో అయితే వస్తుంది మనకి. So back to back videos అయితే వచ్చేస్తున్నాయి ఉంటాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో కొత్త ఐటమ్స్ మనకి బడ్జెట్ రేంజ్ లో గణేష్ శారీస్ లో అయితే అన్ని వచ్చేసి ఉన్నాయండి. ఒక రిక్వెస్ట్, వీడియోలో చూసే ఐటమ్స్ కన్నా మీరు దగ్గరకు వచ్చి చూస్తే ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి అనమాట. వీడియోలో అయితే కొంచెం ఐటమే ఉంటది, మహా అయితే 6 ఐటమ్స్, 6 ఐటమ్స్, 7 ఐటమ్స్ పెట్టగలం. సో మనకి షాప్కి వచ్చినట్లయితే మనకి చాలా బేల్స్, చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ లో, మోడల్స్ లో, బాక్సుల్లో, లూజ్ లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి అనమాట. సో మీకైతే ఐటమ్ అయితే చూపిస్తాను. ఈ రోజే వచ్చింది బేల్ కూడా ఇది. సో ట్రెండింగ్ లో ఉంది, మళ్ళీ ఎప్పుడు దాకా ఉంటుందో ఈ ఐటమ్ కూడా చెప్పలేను నేను. సో డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. సో ఈ రోజే వచ్చింది ఐటమ్ కూడా చాలా బాగుంది. ఐటమ్ కూడా నాకు తెలిసి ఎప్పుడు దాకా ఉంటుందో ఐటమ్ కూడా తెలియదు. షిబోరి ప్రింట్ కూడా బాందిని డిజైన్ విత్ కంచి బోర్డర్ స్టైల్లో, జార్జెట్ స్టైల్లో వచ్చిందనమాట. సో మనకైతే శారీ ఆల్ ఓవర్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. మనకి బోర్డర్ వచ్చేసి మనకి జరీతో బాగా కాంట్రాస్ట్ లో ఇచ్చేసాడు అనమాట. టోటల్ గా మనకి షిబోరి ప్లస్ బాందిని స్టైల్లో మిక్సింగ్ ఉంది. నాకు తెలిసి ఈ టైప్ శారీస్ ఏంటంటే మార్కెట్ లో ఫుల్ డిమాండ్ ఉంది. ఐటమ్ కూడా ఎవర్ గ్రీన్ ఐటమ్స్ అనమాట. ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఈ ఐటమ్స్ కి డిమాండ్ అయితే తగ్గదనమాట. సో చాలా బాగుంది ఐటమ్ కూడా చూశారు కదా ఒకసారి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనకి మీటర్ బ్లౌజ్ ఇచ్చేసి కాంట్రాస్ట్ లో అయితే ఇచ్చేసాడు అనమాట. మీకైతే స్పెషల్ రేట్ లో ఇస్తున్నానండి. మన గణేష్ శారీస్ లో అయితే the best రేట్లు, the budget రేట్లు అయితే కొత్త కొత్త ఐటమ్స్, మార్కెట్ లో లేని కొత్త కొత్త ఐటమ్స్. ఈ డిజైన్ చూసారు కదా, ఈ ఫ్యాబ్రిక్ లో ఈ బోర్డర్ స్టైల్ అయితే కొత్తగా వచ్చిందన్నమాట. సో కలర్స్ అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం చేతకాదులే కానీ చాలా బాగున్నాయండి. 6 కలర్స్ మ్యాచింగ్ కూడా 6 డిఫరెంట్ అయితే ఉన్నాయి. మనం ఈ రోజు ఇచ్చేస్తున్నాం అండి ఓన్లీ బడ్జెట్ ఐటమ్ అని 434 రూపీస్ మాత్రమే. 439 రూపాయలు మనకి georgette quality with Kanchi border style with shibori bandhani print design లో 6 కలర్స్ మ్యాచింగ్ తీసుకోవాలండి. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. దీంట్లో నాకు 4 కావాలి, 5 కావాలంటే దయచేసి ఇవ్వలేను. ఎందుకంటే హోల్సేల్ నడుస్తూ ఉంది. హోల్సేల్ లో మాక్సిమం ఏంటంటే షాపు రావడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే మాత్రం వీడియో కాల్ కొంచెం లేట్ అయినా కూడా రెస్పాండ్ అవుతామండి 100%. పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ టైంలోనే చేయండి. కొంచెం మధ్యాహ్నం టైంలో కొంచెం ఏమన్నా బిజీగా ఉండి ఎత్తొత్తు ఎత్తకపోవచ్చు, కానీ మాక్సిమం అయితే రెస్పాండ్ అవుతాం 100%. మంచి ఐటమ్స్ అయితే ఇస్తాం. ఎందుకంటే అంత బిజీ ఉంటున్నాం అంటే మంచి ఐటమ్స్ ఉండబట్టే కదా. క్వాలిటీ ఉంది, అంత జనాలు రోజు మన రిపీటెడ్ రిపీటెడ్ గా కస్టమర్లు వస్తున్నారంటే క్వాలిటీ బాగుండబట్టే కదా అంతగా రిపీట్ అయ్యేది మనకి. సో మీకు అదే క్వాలిటీలో అన్నా మేము బాందిని వాడుతున్నాం అన్నా, మాకు ఇంకొంచెం డిఫరెంట్ గా కలంకారీలో కావాలన్నా అనొచ్చు. సో మీకోసం కూడా తీసుకొచ్చేసానండి కలంకారీ ప్యాటర్న్ అయితే డిజైన్.
లేటెస్ట్ లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్ అయితే మామూలుగా లేవు మన దగ్గర. గణేష్ శారీస్ లో హాట్ కేక్స్ అన్ని వచ్చేస్తున్నాయి, రెడీగా ఉన్నాయి అనమాట. మీదే అయితే లేటు ఆర్డర్ చేసుకోవటం. మీకు 50,000కి కావాలా, 1,00,000 రూపాయలకి కావాలా, సరుకు ఎంత కావాలంటే అంత ఉంటది అనమాట. అన్ని డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. డిజైన్ ఆల్ ఓవర్ చూశారు కదా, మనకి ఫుల్ కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది అనమాట. ఫుల్ కలంకారీ ప్యాటర్న్ తో హెవీగా ఉంది. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా మనకి ఫుల్ గా హెవీగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా సూపర్ గా ఉందన్నమాట. డిజైన్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ లో అయితే వచ్చేసింది అనమాట. దయచేసి బుక్ చేసుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. మనకి ఒక్క డిజైనే కదండి, దీంట్లో మనకి డిజైన్స్ మోడల్స్ చాలా చాలా ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ లేదో అన్నాను అనుకోండి, సెట్ అయిపోయింది అనుకోండి, ఇంకో డిజైన్స్ ఇంకో ట్రై చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర అన్ని ఆఫర్ రేట్సే కదా గణేష్ శారీస్ లో వచ్చేది. సో అన్ని ఐటమ్స్ చూడండి, వీడియో కాల్ చేయండి, మనకి రకరకాలు దొరుకుతాయి, ఒక రకం కాదు మన గణేష్ శారీస్ లో వచ్చేసి. సో మీ ముందుకు తీసుకొచ్చేసాను చాలా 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 సూపర్ ఐటమ్ అనమాట అది. నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ ఎక్కడా కూడా కనపడి ఉండదు మీకు. ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు మనం ఎతకడంలో ఫస్ట్ ఉంటాంగా. సో మీకోసం నేను ఎతికి తీసుకొచ్చేసానండి. చూడంగానే ఏదో షిఫాన్ శారీయో, జార్జెట్ శారీయో, ఏదో సిల్క్ శారీయో అనుకోమాకండి. సో అలా అనుకుంటే మనకు పొరపాటు పడ్డట్టే అనమాట. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్, వాటన్నిటి మీద కొంచెం షిఫాన్ జార్జెట్ అంటారు కదా, ఈ షిఫాన్ జార్జెట్ లో హెవీ క్వాలిటీ అనమాట. మనకి షిఫాన్ జార్జెట్ అంటేనే బ్రాండెడ్ ఐటమ్ కింద వస్తుంది అనమాట. మీరనే నార్మల్ షిఫాన్ కాదండి, ఇది ఒరిజినల్ షిఫాన్ జార్జెట్. దీన్ని ఒకసారి శారీ చూడండి, ఒకసారి ఆల్ ఓవర్ శారీ మనం ఒకసారి చూసేద్దాం. చూసుకోండి ఒకసారి, ఇట్లా వచ్చేస్తుంది అనమాట మనకి ఆల్ ఓవర్ ఫుల్ జరీ షిఫాన్ అనమాట. హెవీ షిఫాన్ లో వస్తుంది ఇది. కింద వచ్చేసి మనకి బోర్డర్ స్టైల్, బోర్డర్ ప్యాటర్న్ లో ఆల్ ఓవర్ ప్రింట్ లో వస్తుంది అనమాట. మనకి ప్యూర్ గా డిజిటల్ ప్రింట్ లో ఆల్ ఓవర్ జరీ కాన్సెప్ట్ లో అయితే హెవీ షిఫాన్ లో అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మనకి నార్మల్ ఐటమ్స్ కను ఇది ప్యూర్ ఐటమ్స్ కి తేడా ఏంటయ్యా అనొచ్చు. బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది మనకి డిజైనర్ ఇస్తాడనమాట. హెవీ శారీస్ కి ఏంటంటే మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మన జరీ కాబట్టి, అదే నార్మల్ శారీస్ కి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం. సో మనం ఏంటంటే లాట్ లో తీసుకొచ్చేసాం వాటిని, సెట్ వైజ్ గానే ఉంటుందండి. దీంట్లో మనకి లాట్ ఐటమ్ లో ఎక్కువ శారీస్ కొన్నాం కాబట్టి మనకి నేను చెప్పే ప్రైస్ చాలా తక్కువ. అది ఒక లెక్క చెప్పాలంటే 900, 850 ఆ రేంజ్ లో ఉండే ఐటమ్. ఒరిజినల్ షిఫాన్స్ అంటే మనకి 850, 750 ఆ రేంజ్ లో ఉండే ఐటమ్ అనమాట. మీకోసం తీసుకొచ్చేసానండి కేవలం 329 రూపాయలు మాత్రమే. ఇది చాలా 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 బెస్ట్ రేటు. మన గణేష్ శారీస్ ఇన్ని శారీస్ ఇన్ని డిజైన్స్ మొత్తం మీద కూడా ఇది the best rate అన్నమాట. ఎందుకంటే the best quality ఇస్తున్నాను, అందులోనూ సూపర్ రేట్ ఇస్తున్నాను అనమాట. సో దీంట్లో మనకు టోటల్ గా 10 కలర్స్ అయితే మ్యాచింగ్ ఉంటుందండి. 10 కలర్స్ కూడా తీసుకోవాలి. మీకు కాంట్రాస్ట్లు లైట్లు వద్దంటానికి లేదండి. ఎందుకంటే 900, 850 రూపాయలు, 750 రూపాయలు ఉన్న ఐటమ్ షిఫాన్, ప్యూర్ షిఫాన్ అనమాట. హెవీ షిఫాన్, నార్మల్ ఐటమ్ కాదండి. డిజిటల్ ప్రింట్ లో హెవీ షిఫాన్ మనకు ఓన్లీ 329 రూపాయలకి సెట్ మొత్తం తీసుకోవాలి. 10 చీరలు ఇంటూ 329, 3290 రూపాయలు మొత్తం తీసుకోవాలండి. ఎందుకంటే అంత బడ్జెట్ అయ్యేవాడు మీకు 4 శారీస్ కొంటే అయ్యే బడ్జెట్ లో 10 శారీస్ వచ్చేస్తున్నాయి ఇదే కాస్ట్ లో. సో అందుకనే ఈ చిన్న రూల్ అయితే ఈ ఐటమ్ వాటికి పెట్టానమాట. సో దయచేసి ఏమనుకోమాకండి, ఎందుకంటే మన అడ్రస్ అండి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మన అడ్రస్ గణేష్ శారీస్ అండి, సిటీ మార్కెట్ లో ఉంటది. మనది షాప్ నెంబర్ వచ్చేసి 130, 129, 130. మనకు అవతల లైన్ లో కూడా ఒక షాప్ అనేది ఉందన్నమాట గణేష్ శారీస్ పేరు మీద, shop number 9. So Guntur city market, Vasavi market పక్కనే ఉంటుంది అనమాట మనది కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే మాక్సిమం రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనకి number of designs, number of models దొరుకుతాయి కాబట్టి. సో దూరంగా ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం విజిట్ చేయడం కష్టం కాబట్టి మాక్సిమం వీడియో కాల్లో తీసుకోవడానికి ట్రై చేయండి. 100/100% మీకు ఇంకా నెంబర్స్ కూడా పెంచుతున్నామండి. సో మీకు ఇంకా త్వరగా రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తాం అనమాట. ఎందుకంటే చాలా మంది మాక్సిమం వచ్చేస్తున్నారు అనమాట. మన మాట విని ఇక్కడికి వచ్చి, నిజమేనండి వీడియోలో ఒకటి రెండు ఐటమ్స్ చూపిస్తున్నారు, ఇక్కడికి వస్తే ఇన్ని నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయని మేము అనుకోలేదు. సో అందరూ ఫుల్ సాటిస్ఫై. పక్కన షాప్కి వచ్చి కూడా మన దగ్గరికే వచ్చేస్తున్నారు మన క్వాలిటీని మన డిస్ప్లే చూసి. సో డిజైన్స్ అలా ఉంటాయి, క్వాలిటీ అలా ఉంటది. సో మీకేంటంటే వీడియో కాల్లో ఉన్న వీడియో చూస్తున్నారు కాబట్టి క్వాలిటీ అనేది మీకు అర్థం అవ్వచ్చు, అర్థం పోవచ్చు. సో ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు ఒక చీర కోసం, ఒక సెట్ రెండు సెట్ల కోసం వచ్చి బేలు బేలు తీసుకెళ్తున్నారు ఏంటంటే క్వాలిటీ బాగుండబట్టే కదా. సో ఈ ఐటమ్ మీకు గుర్తుందో లేదో ఒక హల్చల్ చేసింది ఐటమ్ ఇది. సో దాంట్లో కొంచెం మోడిఫికేషన్స్, బోర్డర్ చేంజెస్ చేసి విత్ పల్లో కాన్సెప్ట్ తో సెల్ఫ్ వీవింగ్ జకార్డ్ తో మనకి ప్యూర్ జార్జెట్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసాం అనమాట. బోర్డర్ కూడా చిన్న బోర్డర్ మారిపోయిందండి, కొంచెం డిఫరెంట్ గా మారింది డిజైన్ కూడా మనకి. క్వాలిటీ మాత్రం the best అన్నమాట. మీరు ఎన్ని ఛానళ్ళు చూసినా, ఎన్ని షాపుల్లో ట్రై చేసిన ఐటమ్స్ కూడా ఇంత బెస్ట్ క్వాలిటీ నేనిచ్చే అంత తక్కువ రేటుకి మాత్రం ఇంపాసిబుల్ అండి. దీనికి వచ్చేసి టోటల్ గా మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి టోటల్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ లో వచ్చిందండి. దీంట్లో కూడా అంతేనండి, 8 కలర్స్ ఉంటాయి, 8 కలర్స్ తీసుకోవాల్సిందే. ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమేనండి. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీస్ మీకేంటంటే రూపాయికి రూపాయి తెచ్చే ఐటమ్స్ అన్నమాట. ఏదో ఇప్పుడు 200 పెట్టి చీర కొంటే ఏదో 210 రూపాయలు, 220 రూపాయలు అమ్ముకునేలా కాకుండా మనం పెట్టే కాస్ట్ కి డబల్ అన్నమాట, డబుల్ అమౌంట్ అన్నమాట. 350 పెడితే 350 రూపాయలు తిరిగి రావాలి, అలాంటి ఐటమ్ ఇది. అంటే మార్కెట్ లో మీరు చెప్పొచ్చు, ఇప్పుడు చెప్పుకొని అమ్ముకునే ఐటమ్ అన్నమాట. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ లో 349 రూపాయల్లోనేనండి. 349 రూపాయల్లో ఇంత మంచి ఐటమ్ కూడా ఎక్కడా కూడా దొరకదు. 100% ఛాలెంజ్ చేసి చెప్తున్నారండి, the best quality. So అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్స్ మాక్సిమం ఐటమ్స్ అన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. క్రిస్టమస్ సీజన్ అంటేనే ఫుల్ హడావిడిగా ఉంటది. సో దీంట్లో నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. చాలా చాలా డిఫరెంట్ గా క్యాటలాగ్స్ లో కానీ, ఫ్యాన్సీస్ లో కానీ, డిఫరెంట్ గా బాక్సెస్ లో కానీ, పౌచ్ బ్యాగ్ లో కానీ, సిల్క్ ఐటమ్, మనకి జార్జెట్స్ ఐటమ్, మనకి సో అంటే 217 రూపాయల ఐటమ్ కూడా మనకి రీస్టాక్ అయిపోయింది అనమాట. సిల్క్ శారీస్ అనమాట ఐస్లేడీ. సో మీకు అది కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంది. సిల్క్ శారీస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మాత్రం వీడియో కాల్ చేయండి అండి. సిల్క్ శారీస్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంది. ఆ సిల్క్ శారీస్ వీడియో కూడా నేను చేస్తాను మీకు. సో ఆ లోపు మీరు వీడియో చూస్తారు కాబట్టి అది వచ్చేలోపు వీడియో, ఎందుకంటే ఎక్కువ బేల్స్ వచ్చేసి ఉన్నాయి అనమాట. మీకు చూపించేస్తాం అన్నీ కూడా. లాస్ట్ ఐటమ్ దీంట్లో ఐటమ్ లో వచ్చేసింది the star item అన్నమాట. వీడియో మొత్తానికి కూడా స్టార్ ఐటమ్ అన్నమాట. మామూలుగా లేదు ఇది స్టార్ ఐటమ్ అనటానికి ఏంటా కారణం అంటే ప్యూర్ విస్కోస్ జార్జెట్ అన్నమాట. Pure viscose georgette brand item, showrooms లో దొరికింది అనమాట ఈ క్వాలిటీ మనకి. సో విత్ పళ్ళుతో కాంట్రాస్ట్ కూడా కంచి బోర్డర్ స్టైల్లో మనకి కంచి బోర్డర్ కూడా ఏంటంటే ఈ డీటెయిలింగ్ వర్క్ బాగుంటది అనమాట. ఈ వీవింగ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటది. పైన వచ్చేసి చిన్న బోర్డర్ ఇచ్చేస్తాడు మనకి. ఈ బోర్డర్ కూడా హెవీ క్వాలిటీతో మనకి సర్టిఫైడ్ జరీతో కూడా నేస్తాడు అనమాట. ప్యూర్ విస్కోస్ క్వాలిటీ అనమాట. ఎంత మెత్తగా ఉంటుందంటే చీర కూడా ప్యూర్ విస్కోస్ క్వాలిటీలో మనకి హెవీగా వస్తుంది అనమాట. డిజైన్ కూడా మనకి చూసుకోండి, ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. దీంట్లో మనకి పేస్టియల్ చార్ట్స్ కావాలంటే పేస్టియల్ చార్ట్స్ ఉంటాయి, డార్క్స్ కావాలంటే డార్క్లు, డిఫరెంట్ అన్నమాట. అంటే రెగ్యులర్ గా తీసుకునే డిజైన్స్ కి విభిన్నంగా ఉంటాయి వీటి క్వాలిటీస్. ఎందుకంటే ఇది షోరూమ్ కాన్సెప్ట్ కాబట్టి చాలా డిఫరెంట్ గా ఉంటుంది మోడల్ కూడా. చాలా అంటే చాలా సూపర్ అండి ఐటమ్ కూడా. విస్కోస్ అండి, ప్యూర్ విస్కోస్ క్వాలిటీలో మనకి ఇచ్చేస్తున్నాను. ఇది పక్కా 630 కటింగ్ తో క్వాలిటీ అయితే హెవీగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి టోటల్ గా ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ లో అయితే ఇచ్చేసాడు అనమాట. సో డిజైన్స్ దీంట్లో సూపర్ గా ఉన్నాయి. అన్ని పేస్టియల్ కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. రెగ్యులర్ గా వచ్చే ప్యాటర్న్స్ కన్నా ఇది కొంచెం బోర్డర్ మ్యాచింగ్సే కానీ దీంట్లో మీనాకారి డిజైన్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. బోర్డర్స్ లో కూడా జస్ట్ ఏంటంటే మీకు విస్కోస్ క్వాలిటీ అయితేనే ఇస్తాడనమాట. మీకు నార్మల్ మ్యాష్ మెరూన్స్ లో కానీ నార్మల్ జార్జెట్స్ లో కానీ ఈ టైప్ ఆఫ్ మీకైతే ఉండదు. మీకు ఆ డిజైన్స్ వాడిన వాళ్ళు అయితే మీకైతే ఇదిగోండి దీంట్లో అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా చూపిస్తున్నారు. మీరు వీడియో కాల్ చేయండి, ఎందుకంటే కలిసిపోయిన ఐటమ్స్ మీకు ఇది మీకు సెట్ టు సెట్ ఇవ్వలేను, ఎందుకంటే అన్ని కలిసిపోయినాయి ఐటమ్స్ అన్ని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా. సో మీరు వీడియో కాల్ చేసినట్లయితే దీన్ని బట్టి మీకు ఒక ఫెసిలిటీ ఉంది. మీకు నచ్చిన చీరలు తీసుకోవచ్చు, నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ ఏరుకోవచ్చు అనమాట. ఓన్లీ 499, 499 రూపాయలు మాత్రమేనండి. ఎందుకంటే ఈ క్వాలిటీకి నేను పెట్టిన రేట్ అంటే క్వాలిటీకి 700 అమ్మే చీర 499 ఏముంది దాంట్లో, మీకు బెస్టే కదా. సో దీంట్లో ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ కూడా ఉందన్నమాట. దీంట్లో మీకు గమనించినట్లయితే క్వాలిటీ మనకేంటంటే ఇది పెద్ద పెద్ద ఫోన్లేం కాదండి, మనకేంటంటే నార్మల్ క్వాలిటీ నార్మల్ కెమెరా అయితే తీస్తున్నాను అనమాట. సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుంది దీంట్లో చూసుకోండి. చాలా మీకు ఎట్లా కనపడిందో యాజ్ it is sari కూడా అలాగే ఉంటుంది. దీంట్లో ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ మ్యాచింగ్ కూడా. ఏంటంటే రెగ్యులర్ గా డార్క్ గా ఇవ్వకుండా, అటు లైట్ గా ఇవ్వకుండా, అటు ఇటు కాకుండా పేస్టల్ షేడ్స్ లో మనకి అందరికీ నచ్చే విధంగా. ఇప్పుడు జనరల్ గా అందరికి కూడా అలాగే కావాలి. మార్కెట్ లో కూడా హెవీగా ఎవరు వాడట్లేదు అనుకోండి. ఇట్లా మీకు వీడియో కాల్ చేయండి. ఎందుకంటే పర్టికులర్ గా ఇదే ఐటమ్ కావాలన్నా, నాకు 499 లో ఒక 50 చీరలు కావాలి, నాకు ఒక 30 చీరలు కావాలి, నాకు మంచి మంచి డిజైన్స్ పెట్టండి అన్నా అంటే ఓకే, మేము మీకు పెట్టేస్తాం. మా సెలక్షన్ ఇంకా సూపర్ కదా. ఇంకా ఇన్ని సెలక్షన్ చేసే వాళ్ళు మీకు ఒక 30 చీరలు సెలెక్ట్ చేయలేమా? సో 30 కావాలా, 20 కావాలా, 50 కావాలా సెలెక్ట్ చేసుకోండి. విస్కోస్ క్వాలిటీలో మళ్ళీ ఈ ప్రైస్ అనేది నేను కూడా ఇవ్వలేను. ఎందుకంటే క్రిస్మస్కి వెళ్ళాను, ఏదో ఆఫర్లో వచ్చేసింది, మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ కావాలన్నా కూడా ఈ విస్కోస్ క్వాలిటీ అనేది నేను 499 లో మళ్ళీ తీసుకురాలేను, ఇవ్వలేను కూడా. సో ఉన్నది కాబట్టి ఐటమ్ అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగుంది, the best qualities అన్నమాట. నెక్స్ట్ వీడియోస్ లో కూడా ఐటమ్స్ అనేవి వచ్చేస్తూనే ఉండండి, ప్రతిదీ కూడా ఫాలో అవ్వండి అనమాట మన గణేష్ శారీస్ ని. సో మిస్ చేసుకోమాకండి, ప్రతిరోజు అప్డేట్ అనేది వస్తూనే ఉంటది. నేను అప్డేట్ చెప్పవసరం లేదండి, మన గణేష్ శారీస్ మీదే కదా షాప్, వచ్చేసేయండి, నచ్చిన ఐటమ్ తీసుకోండి. నేను పర్టికులర్ గా సెట్లు సెట్లు తీసుకోవాలి, అన్ని తీసుకోవాలని చెప్పట్లేదు కదా, మీకు ఫ్రీడమ్ అన్నమాట. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ పర్టికులర్ గా తీసేసుకోవచ్చు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, షాప్ మాత్రం విజిట్ చేయండి.